కూడా మిగిలిపెట్ట మిగిలిపెట్టుకొని కూడా మనకు మనకి ఇస్తుంది.
మీ పేరేం పేరు?
నా పేరు మాధవరెడ్డి, చిట్కెన్పల్లి, సేడం తాలూకా.
మాధవ్ మాధవరెడ్డి చాలా మంచి ప్రశ్న అడిగారు స్వామీజీ. గోమాత మనకు అన్ని విధాలుగా ఉపయోగపడుతూ, ఇప్పుడంటే కాలం మారింది కాబట్టి కాళ్ళకేసుకునే చెప్పులతోటే, మనం తొడిగే చెప్పులతోటే మనకు ఒక ఇరవై ముప్పై రకాల రోగాలు వస్తున్నాయి. మీకు తెలుసో లేదో. రబ్బర్ చెప్పులు వేసుకుంటారు కదా, ఆ రబ్బర్ చెప్పుల నుంచి మీకు ఎన్ని రోగాలు వస్తాయో మీకు తెలియదు. ఒక మంచి న్యూరాలజిస్టు, ఒక రేడియాలజిస్టు, ఇద్దరు ఎక్స్పర్ట్ డాక్టర్లను అడగండి చెప్తారు. కానీ ఒకప్పుడు మన కాళ్ళకేసుకునే చెప్పుల దగ్గర నుంచి వ్యవసాయంలో వాడేటటువంటి అనేక పనిముట్లతో మొదలుకొని మూటగొట్టే బొక్కెన్ల వరకు అన్నీ కూడా తోలుతో సంబంధమై ఉండేది మన జీవన విధానం.
చూడు చూడాలి బసవన
అటువంటివి ఆ విధంగా మనకు ఉపయోగపడుతూ వ్యవసాయంలో, కాడిలో, దుక్కిలో, దున్నిలో, బండి, మంచి చెడు అన్నిట్లా అనాది నుంచి మనకు అవినాభావ సంబంధమైనటువంటి వృషభం, గోవు, తల్లి తండ్రి మన ఇంటికి భావించుకుంటే పెద కొడుకు పెదబిడ్డ, ఒక గోమాత కానీ ఒక ఎద్దు కానీ వృషభం మన జన్మనిచ్చిన తల్లిదండ్రుల కన్నా ముందు తల్లిదండ్రులు వాళ్ళిద్దరు.
తండ్రి తండ్రి
అంత గొప్పగా మనల్ని భావి మనం భావించుకుంటూ ఉండగా ఆ గోవిచ్చిన పాలు తాతము, ఆ గోవిచ్చినటువంటి పెరుగు తింటాము, ఆ గోమాత పెరుగు నుంచి వచ్చిన వెన్నను కరగదీస్తే వచ్చిన నెయ్యితోటి యజ్ఞం చేసుకుంటాము. ఆ యజ్ఞశక్తి చేత మళ్ళా ప్రకృతి పరవశించిపోయి మనకు ఔషధులను ప్రసాదిస్తుంది. అంత గోమాతని కోసుక తింటాం కదా, ఇదేం అర్థము అని అడుగుతున్నాడు మన రెడ్డి.
ఇదే
అయితే ఈ గోమాతను కోసుక తినేది ఎవరు ఆపలే, ఇది ఎప్పుడు ఆగాలని కూడా అడుగుతున్నాడు పెద్ద మనిషి ఆవేదన.
ఎవరు ఆపలే, ఎవరు వస్తారు దానికి దానికి వచ్చేటోడు మహానుభావుడు ఎవరు?
గోమాతని తినేటోళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు సామాన్యంగా బంద్ చేయరా నాయన అంటే బంద్ చేయడు.
అమ్మ చెప్పింది.
అయితే దీనికి ఒక సంకల్పం తీసుకున్న నేనే. ఏం సంకల్పము? రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇంకా నేను ఉన్నన్నాళ్ళు ఈ సంకల్పం చేస్తా. ఎవరెవరైతే ఆవు కూరను తింటారో వాళ్ళందరికీ మనిషి జ్ఞానానికి అంతు చిక్కని రోగాలు రావాలని సంకల్పం చేస్తున్నా. అది వస్తే తప్ప బంధుగారు. అగా వాళ్ళనేమన్నా కూర తినకుండా మూతికి తాళం వేసుకున్నాం మనమా? గొర్రెలుండై కోసుక తినురి, మేకలుండై కోసుక తినురి, పందులుండై కోసుక తినరి, గాడిదలుండై కోసుక తినరి, ఇంకేమనుంటాయి కోసుక తినురి. ఒక్క గోమాతని ఎందుకు విలువనీయమంటున్నామంటే ఈ శరీరం గుడ్డిది, కండ్లే దీనికి ప్రకాశం, కండ్లు పోతే ఈ బొందె గుడ్డిది. ఈ జగతికి గోమాతనే కన్ను, గోవు పోతే ఈ జగతి గుడ్డిది, ఈ ప్రపంచం గుడ్డిది. మీకు తెలియదు దీని లోపల అర్థం.
ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు ఊపిరిచ్చేది, చైతన్యం ఇచ్చేది ఒక గోవు మాత్రమే. మరి వేరే దేశాల్లో గోవులు లేవు కదా, అక్కడ మనుషులు బతుకుతలేరు అనకండి. ఎక్కడనో సూర్యుడున్నాడు, ఇక్కడ వెలుగు రావట్లా? ఈ ప్రపంచానికి ఇది హృదయస్థానం, హార్ట్. శరీరం అంతా గుండెలు లేవు, ఒకతోనే గుండె ఉంది. శరీరం అంతా పనిచేస్తలేదా? భారతదేశంలో ఇక్కడ గోవును పూజిస్తున్నామంటే ప్రపంచమంతా శాంతిగానే ఉన్నది. గోమాత యొక్క ప్రాముఖ్యత చెబితే వినరు, బడితే పూజకి వింటారు కాబట్టి అది రావాలి, త్వరలోనే వస్తుంది.
వినరు.
గోమాతను చూస్తే పడి పడి మొక్కే దినం వస్తుంది చూడు.
అంబా అంటారు మిషన్ పెట్టి కొట్టినప్పుడు.
కోసుక తినేటోళ్ళే, గోవును కోసుక తినేటోళ్ళే గోవును చూస్తే పడి పడి మొక్కి కాళ్ళు కడిగి నెత్తిమీన పోసుకునే దినం వస్తుంది. అందరికి ఆశీర్వాదం. ఇది సేతుకు మన్నంటున్నట్లు అయ్యే పని. మనం చట్టాలు తెచ్చినా అవి పనిచేయనియరు,
చేయలేరు.
మనం షరతులు తెచ్చినా అవి అమలు కానియరు. దాడి చేద్దామన్నా దాడులు జరగవు, అవి కావు. కొట్లాడితే కాదు, రాజకీయం వల్ల కాదు. ఏడ జరగలే,
మళ్ళీ అతనే జరగాలి.
ఈయనే జరగాలి, మాలాంటి సాధువులతోనే జరగాలే, మాలాంటి వాక్కుతోనే జరగాలి. అందుకే మీ పేరేమంటారు?
నా పేరు మాధవరెడ్డి.
మాధవరెడ్డి ఈరోజు అడిగిండు, గోపాష్టమి ఈరోజు గోవుల దినము, ఈరోజు మంచి దినము. ఈ గోపాష్టమి రోజు అడిగిండు కాబట్టి భారతదేశం అంతా ఆవును చూస్తే గౌరవించాలి, ఆవును చూస్తే నమస్కరించాలి, ఆవును చూస్తే ఆనంద బాష్పాలు కార్చుకోవాలనే దినం వస్తుంది. ఆవు మాంసం తినాలంటే కింద సందెడు వాడేటటువంటి దినం వస్తుంది చూడు. తదాస్తు. సందెడు వాడాలంటే మోటు భాషే కదా.
అంతే అంటారు మరి.
ఈ పల్లెటూరు యాస పోనే పోదండి, ఆవు అర్థం కాదు. మొన్న ఒక ఆయన అడిగిండు నన్ను, గురువుగారు మీరంతా మోటు మాట్లాడతారు, యాస మాట్లాడతారు అన్నాడు. నేను పుట్టిందే మోటోల కోసం, యాసల కోసం, అందుకే నా భాష అంతా ఇట్లనే ఉంటుంది కదా. ఆ వేదాంతం చెప్పనీకే చాలామంది ఉన్నారండి. మన మాడుగుల నాగఫణి శర్మ గారు సహస్రావధాన సిద్ధాంతి, బంగరాయ శర్మ గారు ఉన్నారు, చా సామవేదం షణ్ముఖ శర్మ గారు ఉన్నారు, చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, మన గరికపాటి నరసింహారావు గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత మహాజ్ఞాని. అటువంటి వాళ్ళు ఉండాలి సమాజంలో. గరికపాటి నరసింహారావు గారు చాలా గొప్ప మేధావండి. ఎంత గొప్ప తర్క తర్కశాస్త్ర నిపుణుడంటే ఆయన అద్భుతంగా మాట్లాడతాడు. ఇప్పుడున్న వర్తమానానికి ఎలా మాట్లాడాలో అలా మాట్లాడేటటువంటి గొప్ప మేధావి. అటువంటి వాళ్ళు ఉన్నారు శాస్త్రాలతో, వేదాలతో, పురాణాలతో మాట్లాడడానికి. కానీ ఇట్లా మోటోల గురించి ఎవరు మాట్లాడలే. ఈ మోటోల గురించి మాట్లాడనీకేనే నేను మోటు, మీరు మోటు, సరి సరి. ఏమండి ప్రదీప్ గారు, అంతే కదా?
స్వామి బ్రహ్మంగారు.
శుభం, స్వస్తి.